హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా ఎపిసోడ్ నెంబర్ 73. సంపత్ నిజ స్వరూపం ఆరుతో చెప్పడానికి నిర్ణయించుకున్న అర్చు. అసలు ఏమైందో ఈ ఎపిసోడ్లో చూద్దాం మనం. ఇంకా కథలోకి వెళ్దాం. అర్చన కంట్లో నీళ్లు రాలుతూ ఉన్నాయి. కంగారు, ఆందోళన, భయం అన్నీ వచ్చేసాయి తనకి. అవతలి నుండి మాట్లాడుతూ ఉన్న సంపత్ మాటలు అంత ఘోరంగా ఉన్నాయి. వాడి మాటలు వింటూ ఉంటే ఆ క్షణమే చచ్చిపోవాలి అన్న ఆలోచన వస్తుంది తనకి. వాడి గుణం ఏంటో తెలిసి కూడా అతనికి ఎటువంటి శిక్ష వేయలేదు అని ఇప్పుడు బాధపడుచున్న అర్చన్ని వాడు వదలడం లేదు. ఒక్కసారి నాతో ఉంటే సరిపోతుంది, మళ్ళీ నీ జోలికి నేను రాను అంటూ వెకిలిగా నవ్వుతూ, నేను అడిగిన దానికి నువ్వు ఒప్పుకోలేదు అంటే ఇక్కడ నీ అత్తకి అక్కడ నీ భర్తకి ఫొటోస్ పంపించి నీకు నాకు అక్రమ సంబంధం ఉన్నట్టు చూపిస్తా. ఇప్పుడే కాదు, 2 రోజుల్లో నీ నిర్ణయం ఎస్ అని చెప్తావనుకో, అప్పుడే చెప్పు. నువ్వు ఇక్కడికి వస్తాను అన్నా ఓకే, నన్నే అక్కడికి రమ్మని చెప్పినా ఓకే. నీలాంటి అందమైన అమ్మాయి కోసం ఎంత దూరమైనా రావచ్చు, ఏదైనా చేయొచ్చు అంటూ వల్గర్ వర్డ్స్ యూజ్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు అతను. షటప్ గట్టిగా అరిచింది అర్చన. వాడు ఎదురుగా ఉండి ఉంటే అక్కడికక్కడే చంపి పడేసేది ఏమో, అంత కోపంగా ఉంది. వెంటనే ఫోన్ కట్ చేసింది. ఫోన్ పక్కన పడేసి దోసిలిలో మొహం దాచుకుని ఏడుస్తూ ఉన్న తనకి టింగ్ అని వినిపించిన నోటిఫికేషన్ సౌండ్కి తల తిప్పి ఫోన్ని చేతుల్లోకి తీసుకుంది. వాట్సాప్లో సంపత్ పంపిన ఫొటోస్ టెంపుల్ నుండి వచ్చాక బైక్ వద్ద ఇద్దరూ నిల్చున్న టైంలో తీసుకున్నవి. వాటిని పూర్తిగా డెవలప్ చేసి ఇష్టంతో అర్చన వాడితో దిగినట్టు క్లోజ్గా ఉన్నట్టు చేశాడు. ఎవరికైనా అవి చూపిస్తే వారిద్దరి మధ్య ఏదో ఉంది అని ఈజీగా నమ్ముతారు. అలా ఉన్నాయి అవి. వాటిని చూసి షాక్ అయింది అర్చన. వాడి నుండే మరోసారి కాల్ వస్తూ ఉంటే లిఫ్ట్ చేయలేదు అంటే తాను ఇంకా అదే ఆశ్చర్యంలో ఉండిపోయింది. అలానే కంటిన్యూగా చేస్తూ ఉంటే తప్పలేదు. మధ్యలో వాయిస్ మెసేజ్ కూడా ఇప్పుడు లిఫ్ట్ చేయకపోతే ఫొటోస్ని భర్తకి అత్తకి వెళ్తాయి అని ఒక్కరింకే లిఫ్ట్ చేసింది. చెవి దగ్గర ఫోన్ పెట్టుకున్న అర్చనకి 2 రోజుల్లో బాగా ఆలోచించుకొని నీ వెసులుబాటుని బట్టి చెప్పు అని బాయ్ అన్నాడు సంపత్. కుకు అన్న సౌండ్కి ఫోన్ కట్ అయింది అని పక్కన పెట్టిన అర్చు మెదడు మొద్దు బారిపోతుంది. సంపత్ని తక్కువ అంచనా వేశానా, లేక నేనే వాడితో మాట్లాడి తప్పు చేశానా ఆలోచిస్తూ కూర్చుంది. వాడి నుండి కంటిన్యూగా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. 1, 2 చూసిన తానికి వాడి ఇంటెన్షన్ పూర్తిగా అర్థమయ్యింది. మెదడు పనిచేయడం లేదు, చేతులు వణుకుతున్నాయి, కన్నీళ్ళు ఆగడం లేదు. ఎవరికి ఎలా ఎందుకు చెప్పాలి? చెప్తే ఎలా తీసుకుంటారు? తీసుకున్న అందులో నీ తప్పు లేకుండా విషయం ఇంత దూరం వచ్చిందా అని ప్రశ్నలు నిందలు కూడా వేస్తారు.
అనేవారిలో తప్పు లేదు. సమాజంలోని తీరు అలా ఉంది. ఒకే ఇంట్లో ఉండే వరసైనా కాని వాళ్ళని కూడా నమ్మలేని రోజుల్లో ఉన్నాం మనం. ఇలాంటి సమాజంలో తప్పు లేకున్నా నిజం చెప్పినా ముందు చెప్పేవారి తప్పుని చూపించడంలోనే ఉంటుంది సమాజం. అర్చన మనసంతా కకావికలం అయిపోతూ ఉంది. ఇది అని కాదు, అతని మాటలు, మెసేజ్లో వస్తున్న బూతులు, తన గురించి వాడి ఆలోచనలు తనకి కంపరంగా ఉన్నాయి. అయినా ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? ఇలానే వదిలేస్తే ఈ రోజు తర్వాత నేను కాకపోతే మరొకరు. ఇప్పుడు నా వరకు వచ్చింది కనుక అనుకుంటున్నాను. ఇది వరకు ఇలా ఎంతమంది వీడి వల్ల ఇబ్బందులు పడి ఉంటారు. అర్చనకి ఆలోచనలు శరవేగంగా పోతున్నాయి. ఒకటి తన కోసం ఆలోచిస్తూ ఉన్న తాను, మరొకటి భయం. ఒకసారి పుడితే అదే చివరి వరకు వెళ్తుంది. తప్పు లేదు అని తెలిసి తప్పుడు సాక్ష్యాలు చూపిస్తూ ఉంటే తప్పటడుగు వేయడం కన్నా తప్పుని తప్పు అని చూపించి మన వారికి మన ఇబ్బంది చెప్పడం ఉత్తమం. జీవితం అంటే సాఫీగా సాగిపోవడం అయితే అవ్వదు కదా. అర్చన ఒక నిర్ణయానికి వచ్చింది. అందులో అందరూ తనని నమ్ముతారా లేదా అని చూడటం లేదు. ఎవరికో భయపడి ఏదో చూపించాడు అని కంగారుతో చేయని తప్పుకి పరిష్కారం మరో తప్పు అవుతుంది అంటే అంతకంటే కొన్ని నిందలు పడడం మేలు అని నిశ్చయించుకుంది. కానీ ఎలా? అందుకు ఆలోచనలు చేస్తున్న అర్చనకి సంపత్ నుండి గంట తర్వాత ఫోన్ వస్తుంది. ఈసారి తాను లిఫ్ట్ చేయలేదు. టైం వంక చూసింది. ఆరు లంచ్కు వచ్చే టైం అయింది అని ఫేస్ వాష్ చేసుకుని ఫుడ్ ప్రిపేర్ చేయడం మొదలుపెట్టింది అర్చన. ఆ టైంలో సంపత్ నుండి పదుల మిస్ కాల్స్ ఉన్నాయి. వాటిని చూస్తున్నా పట్టించుకోవడం లేదు అర్చన. భయపడి బ్రతుకు ఎంగిలి చేసుకోవడం కన్నా ఎదురు నిలిచి పోట్లాడడం మంచిది అన్న దృఢ నిర్ణయానికి వచ్చింది తాను. ఫోన్ని సైలెంట్లో పెట్టింది. నోటిఫికేషన్స్ అండ్ ఫోన్ కాల్స్తో మొబైల్ అరుస్తూ ఉంటే పిచ్చి పట్టినట్టు అవుతుంది తనకి. ఆరు వచ్చే టైం అవుతుంది. ఇంకో 10 నిమిషాలు. అతను వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద వండిన వంటలు పెట్టి తాను రెడీ అయి కూర్చుంది. ఆ డోర్ తీసుకొని లోపలికి వచ్చాడు. అతన్ని చూసి నవ్వుతున్న అర్చన్ని చూసి ఫోన్ మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళి 5 మినిట్స్కి వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు ఆరు. అర్చన వడ్డిస్తూ ఉన్నంతసేపు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు అతను. ఆఫీస్ కాల్ ఆరు ఇక్కడి నుండి ఏదో చెప్తూ ఉంటే వాళ్ళు చేస్తున్నట్టు ఉంది ఎదురుగా నిల్చుని చూస్తున్న అర్చుకి. తినడం ముగిసిన ఫోన్ కాల్ అయితే ముగియలేదు. సోఫాలో కూర్చొని మాట్లాడుతున్నాడు. ఇంకో 10 నిమిషాలకి కాల్ కంప్లీట్ అయ్యింది. అర్చన ఆరు కోసం మజ్జిగ తీసుకొని వచ్చింది. రోజు అతనికి పెరుగు అన్నంలో తినడం కన్నా మజ్జిగ రూపంలో తాగడం ఇష్టం. అలానే చేస్తాడు. అర్చు అతనికి అందించింది. ఆరు తాగేసి అర్చు తిన్నావా అని అడిగాడు.
అతను తింటున్నప్పుడు తాను తినలేదు. అప్పుడు అడగాలి అంటే ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు అతను. అందుకే ఇప్పుడు అడిగాడు. లేదు, కాసేపు అయ్యాక తింటాను అంది. రోజు అయితే ఇంకో అరగంట కూర్చుంటాడు, బట్ ఆ రోజు వెళ్ళాలి అన్నాడు ఆరు. అర్చన ఇప్పుడే సంపత్ గురించి చెప్పాలి అనుకుంది. అతను వెళ్ళాలి అన్న తర్వాత ఊరుకుంది. ఆరు, సాయంత్రం త్వరగా వస్తావు కదా? హా, ఎందుకు? నీతో ఒక విషయం చెప్పాలి అంది. అతనికి ప్రస్తుతం ఉన్న బిజీలో ఏంటి అని కూడా అడగలేకపోయాడు. సరే అని మళ్ళీ మోగుతున్న ఫోన్కి ఇరిటేట్ అవుతూ చెవిలో బ్లూటూత్ పెట్టుకొని కిందకి వెళ్ళి అతని బైక్లో ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కాస్త దగ్గరే అవ్వడంతో బైక్ మీద 15 minutes journey shortcut అయితే అందువల్ల లంచ్కి ఇంటికే వస్తాడు ఆరు. ఇప్పుడే చెప్పి ఉంటే బాగుండు అని అర్చు మనసుకు అనిపిస్తూ ఉన్నా అతను ఉన్న హడావిడి చూస్తూ చెప్పలేకపోయిన తాను ఈవినింగ్ మాత్రం తప్పకుండా చెప్పాలి. లేకుంటే ఇది చాలా దూరం వెళ్తుంది. ముందు ఆరుకి చెప్పాక తర్వాత ఎవరి వల్ల ఎవరికి తెలిసినా పర్లేదు, కానీ ముందు ఆరుతో మాట్లాడాలి. ఇంటి వద్ద జరిగింది, ఫోన్లో వాడు వాగింది అర్చు డిసైడ్ అయ్యింది ఆరుకి చెప్పడానికి. సాయంత్రం వరకు వేచి చూస్తూ ఉంది అతని కోసం. సమస్య వచ్చింది అని దిగులు పడుతూ ఉండడం కన్నా పరిష్కారం దిశగా మన స్వంతం కాకుండా మనవారి సాయం తీసుకుంటే అపార్థాలు మనస్పర్ధలు రావు. In Hyderabad Sunanda home. Sunanda దేవేందర్లు ఇద్దరే ఉన్నారు ఇంట్లో. రోజు ఒకసారి అయినా రోహికి ఫోన్ చేసి సునంద మాట్లాడడం చేస్తుంది. తల్లితో రోజు చేసే పనుల కోసమే మాట్లాడుకొని అరగంట కాలం వృధా చేసి పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది రోహి. సునంద మధ్యాహ్నంకి వంట చేసి ఇంట్లో లేని భర్తకి తనకి అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి లంకంత ఇంట్లో ఒంటరిగా ఉన్న ఆమెకి పాలు పోక టీవీ పెట్టుకుని చూస్తుంది. పెద్దోడు స్కూల్కి, చిన్నోడు నిద్రలో ఊగిపోతూ ఉంటే భర్త ఆఫీస్కి వెళ్ళాక ఇంట్లో పనులు ముగించుకొని అందరిలాగానే భర్తతో రంకు పెట్టుకుంది అనుకుంటున్న వనిత అర్చన మీద పగని కోపాన్ని మెండుగా పెంచుకుంది. ఆ కోపంతోనే ఇప్పుడు సునంద దగ్గర తన కోడల్ని పూర్తిగా నెగటివ్ చేయడం కోసం చూస్తుంది. చెడిపోయి ఇంకా చెడ్డవాడిగా ఉన్న భర్తని మార్చే ఆలోచన చేయడం లేదు. కానీ నిజమేంటి తెలియక చూసింది ఏదో గుడ్డిగా నమ్మి భర్త చేసిన నటన కళ్ళపడి అర్చన్ని తప్పుగా అనుకుంది వనిత. తన కాపురంలో చిచ్చు పెట్టే ఆడవారిలో తాను ఉంది అని భ్రమపడుతూ ఇప్పుడు సునంద వద్దకు వచ్చి ఆంటీ ఏం చేస్తున్నారు అంటూ వచ్చింది. వనిత గొంతు వినిపించి రా వనిత అంది సునంద. కూర్చోమని పనులు ముగిశాయా, బాబు స్కూల్కి వెళ్ళాడా, చిన్నోడు రాలేదు, ఏం చేస్తున్నాడు పైన అని నవ్వుతూ ఇరుగు పొరుగు కాదు కదా రోజు వారి దినచర్య తెలుసు కనుక అడిగింది.
అన్నిటికీ ఒక్కొక్కటిగా ఆన్సర్ చేసి తిన్నారా ఆంటీ అని అడుగుతుంది నెమ్మదిగా. ఇంకా లేదమ్మా, మీ అంకుల్ కోసం చూస్తున్నా, నువ్వు బాబుకి టిఫిన్ అంటూ అడిగింది. నేను తిన్నానంటీ, పెద్దోడికి టిఫిన్ పంపించాను, ఆటో వస్తే చిన్నోడు పడుకున్నాడు అని వచ్చా. సునంద మూడెలా ఉంది అన్న కోణంలో చూస్తుంది వనిత. ఓహ్, అయితే ఈ పూటకి అన్ని పనులు ముగిశాయి అన్నమాట అంది. అవునాంటీ అని నవ్వింది వనిత. ఇంకో 4 నిమిషాలు క్యాజువల్గా మాట్లాడుకుని మీ చిన్న కోడలు త్వరగా వెళ్ళిపోయింది అంటుంది. త్వరగా ఎక్కడా వనిత, ముందనుకున్నట్టుగానే వెళ్ళింది. చెప్పాలంటే ఇంకో 4 రోజులు ఎక్కువే ఉంది కూడా అంటుంటే ఎందుకు ఉందో నాకు బాగా తెలుసు అని మనసులో అనుకొని అవునా అంటుంది వనిత. అవునమ్మా, ఒక చిన్న కోడలు అంటూ పర్టికులర్గా అడిగి అనుమానం తన మీదకి ఎందుకు, పైగా తాను చెప్పేది పూర్తిగా నమ్మాలి అంటే నేరుగా కాకుండా అడ్డంగా వెళ్ళాలి అని మీ పెద్ద కోడలు ఈ మధ్య ఎక్కువగా రావడం లేదు కదా ఆంటీ అని అంది వనిత. అవునమ్మా, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంట, అయినా వరుసగా 4 రోజులు సెలవులు వస్తే తప్పకుండా వస్తారు ఇక్కడికి. మరి మీ అమ్మాయి తాను ఉండేది బెంగళూరు కదా, రావడం పోవడం కష్టం. ఈ రోజుల్లో ఉద్యోగం వల్ల దూరాలు సాధారణమయ్యాయి, నీకు తెలియదా అంటుంది సునంద. అవును అని చిన్నగా నవ్వింది వనిత. రోజూ మాట్లాడుతూ ఉంటాం కూతురు పిల్లలతో, నా పెద్ద కొడుకు పిల్లలతో. రాత్రికి ఒకసారి మాట్లాడి పెట్టేస్తాం. లేకుంటే ఆ రోజు ఏదో వెళ్తి చేరుతుంది గుండెల్లో. ఒక్క చిన్నోడికి లేరు పిల్లలు, వాళ్ళకి కూడా అయితే అయ్యేది. ఎన్ని చేస్తున్నా అవ్వడం లేదు. ఆ దేవుడు ఇంకెప్పుడు దయ చూపిస్తాడో వాళ్ళ మీద బాధగా అంటుంది సునంద. ఆమె ట్రాక్లోకి వచ్చింది కనుక అవునాంటీ, చాలా రోజులవుతుంది మీరు ఇక్కడ పూజలు గుడులు అంటూ తిరుగుతున్నారు, మీ చిన్న కోడలి కడుపు మాత్రం పండడం లేదు. అవును వనిత, హాస్పిటల్కి కూడా వెళ్తున్నారు. అక్కడ ఇక్కడ పెట్టే డబ్బులతో ఇప్పటికీ విల్లానే కొనొచ్చు, అంత అవుతున్నాయి అంది సునంద. సమస్య ఏమీ లేదు, అయినా అవ్వట్లేదు. అయ్యో ఆంటీ, సమస్య లేకుండా అవ్వడం లేదంటున్నారు మీరు, నాకెందుకో అనుమానంగా ఉంది. వనిత వైపు చూసింది తాను చెప్పింది అర్థమవ్వక. అదే ఆంటీ, ప్రాబ్లం ఉన్నా చెప్పడం లేదేమో మీకు, లేకుంటే ఇన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళై ఇంకా కాకపోవడం ఏంటి? పైగా ఇద్దరిది లవ్ మ్యారేజ్, దూరం అయితే ఉండరు కదా. ఎవరిలో లోపముందో మీ అబ్బాయిలో ఉంటే చెప్పేవారు, కానీ మీ కోడలికి ఉంటే అదే సునంద అనుమానంగా వనిత వైపు చూసింది. అదే ఆమెకి ఉంటే మీతో చెప్పడం లేదేమో, మీకు ముందు నుండి మీ కోడలంటే ఇష్టం లేదు కదా, ఇది కూడా చెప్తే పూర్తిగా అసహ్యించుకుంటారు అని, ఇంట్లో నుండి పంపిస్తారు అని చెప్పడం లేదేమో. మొన్నటి వరకు మీకు తనని కోడలిగా అంగీకరించడానికి టైం పట్టింది. ఇలాంటి సమయంలో నిజాలు ఏవైనా ఉంటే చెప్పడం బెటర్ కాదు అనుకొని సునందలో అనుమానపు బీజం బలంగా నాటి ఇంట్లో నుండి చిన్న కొడుకు ఏడుపు వినిపిస్తూ ఉంటే, ఆంటీ మా వాడు లేచినట్టు ఉన్నాడు, నేను వెళ్తున్నా అంటూనే, నేను చెప్పాను అని కాదు, మీరే ఒకసారి ఆలోచించండి. ఈ రోజుల్లో పెళ్ళవకముందే తల్లులు అవుతున్న అమ్మాయిలు ఉన్నారు. అలాంటిది లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నారు. మీరు వద్దు అంటారు అని చెప్పకుండా చేసుకున్నా వాళ్ళు అన్నీ మీ దగ్గర చెప్తారు అంటే నాకు డౌట్నే అని పైకి వెళ్ళిపోయింది. బయటికి వచ్చి వనిత వెళ్ళగానే దేవేందర్ వచ్చాడు. భర్తతో కలిసి లంచ్ తిన్న సునందతో సోఫాలో కూర్చున్న దేవేందర్ వాళ్ళకి కాలనీలో తెలిసిన వాళ్ళు 6 నెలల క్రితం ప్రేమ పెళ్లి చేసుకున్న ఒక జంటకి బాబు పుట్టాడు అని చెప్పాడు. అంటే పెళ్లికి ముందే 3 నెలల గర్భవతి ఆమె, అందుకే దిగులుగా చెప్పారు దేవేందర్. భర్త వైపు చూస్తున్న సునందతో నిన్న మొన్న పెళ్ళైన వాళ్ళకు కూడా పుట్టేస్తున్నారు పిల్లలు, మనవాడికైతే ఇంకా అవ్వడం లేదు నిట్టూర్పు విడిచాడు. మొదటిసారి అతను అలా అనడం. సునంద అంటేనే అవుతారులే వెనుక ముందు అంటూ ఉన్న ఆయన కూడా అనడం. ఇందాక వనిత మాటలు సునందకి ఎన్నో ఆలోచనలు పుట్టిస్తూ ఉన్నాయి. చూడాలి సునంద అనుమానం ఎక్కడి వరకు వెళ్తుందో. కథ వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.